హాయ్ అన్న అందరికీ. ఇప్పుడు ఈ మూడు రోజుల నుంచి ఇప్పుడు ఇడిచిపెట్టింది అన్న వాన, అందుకే ఇగో ఇప్పుడు తీసుకొని వచ్చిన. పొద్దునుంచి అయితే షెడ్లోనే వేసి మేత వేసిన, కానీ బయటికి తీసుకొచ్చిందే మంచిగా అన్నట్టు జర మళ్ళీ బయటికి తీసుకొచ్చిన. ఇంకోటి ఏంటంటే మనం పోద్దరికి రెగ్యులర్ వస్తున్నాం కదన్న, ఎప్పుడు ఇటుకు వచ్చేది అంటే అవి మూవ్ ఏదోకి వస్తున్నాయి నాకు అర్థమవుతలే అని చెప్పి రెగ్యులర్ తీసుకొస్తున్నా. మెయిన్ ఈ వీడియో దీనికి మెయిన్ కారణం ఏంటంటే మా సైడ్ అయితే ఆ, ముర్రా కానీ జాఫరాబాద్ కానీ బన్నీ కానీ, బన్నీ అయితే మా దిక్కు ఎక్కువ లేదు. ఇప్పుడు మా మార్కెట్లో చూపిస్తున్నా కదా మీకు, మొత్తం క్రాస్ బ్రీడ్ వస్తాయి, ప్యూర్ ముర్రా గిలాగా రావు ఎక్కువ, ఏదో అప్పుడప్పుడు వస్తాయి. ఆ వచ్చిన బర్రె గిల్లంగా లక్ష ముప్పై వేలు లేదా లక్ష ఇరవై, మహా అంటే లక్ష ఇరవై వేలు అన్న, అంతకుమించి ఎక్కువ ఎప్పుడు చూడలేను నేను. అంటే ప్యూర్ ముర్రా మా దిక్కు. ఆ, ఇంకోటి పాల రేట్ అయితే అరవై రూపాయలు ఉందన్న ఇప్పుడు ప్రజెంట్ మా దిక్కు. ఒకవేళ ఇళ్ళలో తిరిగి పోస్తే డి- ఆ, ఎనభై నుంచి వంద వరకు ఇలాగా తీసుకుంటారు. నాకు తెలిసి అయితే ఎనభై రూపాయలు హయ్యెస్ట్ మా సైడ్. ఆ, మీ దిక్కు ఇలాగా ఇప్పుడు ముర్రా కానీ బన్నీ కానీ జాఫరాబాద్ కానీ దూలే కానీ, ఇప్పుడు కొన్ని ఉన్నాయి కానీ ఇంకా వేరే మన వేరే వేరే బ్రీడ్స్ ఉంటాయి, ఒక్కో బ్రీడ్కి ఒక్కో దిక్కు. కానీ మా దిక్కు ఎక్కువ శాతం అయితే మొత్తం క్రాస్ బ్రీడ్సే వస్తున్నాయి అన్న. ఇప్పుడు ముర్రా క్రాస్ కానీ క్రాస్ బ్రీడ్ కానీ జాఫరాబాద్ క్రాస్ బ్రీడ్ కానీ ఇవి ఎక్కువ వస్తున్నాయి. కానీ ఇంకోటి నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఇప్పుడు లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు చెప్తున్నాను ఒక్క బర్రెకు. మనము అంత రేటు పెట్టి తీసుకొని మనకు ఏమైనా గిట్టుబాటు అవుతుందా లేదా అనేది నాకు కనుక్కోవాలని ఉంది. మా దిక్కు అన్న, నాది వికారాబాద్ మండల్ అత్తేలి గ్రామం. మాకు అరవై రూపాయలు పాల బూత్ల రేటు కట్టిస్తారు ఇప్పుడు ప్రజెంట్. లేదు ఇళ్ళలో పోసుకుంటే ఎనభై రూపాయలు, కానీ ఇళ్ళలో ఎక్కువ శాతం తీసుకోరు కాబట్టి నేను అరవై రూపాయలు అని అంచనా వేసుకుంటున్నా. మీ దిక్కు ఎట్లుంది పాల రేట్, ఎట్లుంది గేదెలకు రేట్ ఎట్లు ఎట్లుంది అనేది ఒకసారి కామెంట్ చేయండి అన్న. దీనిపైన నేను లాంగ్ వీడియో చేయాలనుకుంటున్నా. ఒకవేళ మీరు కామెంట్ చేస్తే కామెంట్లో బట్టి నేను లాంగ్ వీడియో చేయగలుగుతానా, ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you friends.